హాయ్ అండి. మనం బయట కొనుక్కు తినే జీడిపప్పు పాకం ఎలా ఉంటుందో అంతకు మించి ఉంటుందండి ఈ పల్లీ పాకం. అచ్చు జీడిపప్పు పాకంలానే ఉంటుందండి. షాపుల్లో కూడా జీడిపప్పు పాకం ఇలాగే చేస్తారు కదా, చాలా బాగుంటుందండి. పల్లీ పాకం అంటారు. మా మదరు, మా అమ్మమ్మ వాళ్ళు ఇలాగే చేసేవాళ్ళు. ఉండలు అయితే మనం పెద్ద ఉండలో చిన్న ఉండో ఒకటి ఫుల్గా తినాలి. ఇదనుకోండి కొంచెం తుంచుకొని తింటే సరిపోతుందన్నమాట. అందుకోసం నేను రెండు డబ్బాలు పల్లీలు తీసుకున్నానండి. వాటిని చక్కగా దోరగా వేయించుకున్నాను. ఆ పల్లీలు వేయించుకొని పొట్టు తీసి పక్కకు పెట్టుకున్నానండి. రెండు డబ్బాలు కొలిసి పక్కకు పెట్టుకున్నాను. ఇది ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. బయట పల్లీ ఉండలు ఉంటాయి కానండి, మనం టేస్టీగా చేసుకోవచ్చు కదా. బయట వాటికంటే కూడా ఖర్చు తక్కువ ఉంటుంది, టేస్ట్ ఎక్కువ ఉంటుంది. రెండు తీసుకున్నాను కదా. ఒకటిన్నర కప్పు బెల్లం తీసుకున్నాను. అదే డబ్బాతోటి ఒకటిన్నర డబ్బా తీసుకున్నాను. మీరు ఎక్కువ షుగరు స్వీట్ ఇష్టపడే వాళ్ళు అనుకోండి, ఇంకొంచెం జాగ్రీ బెల్లం యాడ్ చేసుకోవచ్చు. దీనిలో కొద్దిగా నీళ్లు పోసానండి. పోసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుకోవాలన్నమాట, బెల్లం బాగా కరిగే వరకు. దీని పాకం కూడా మీకు చూపిస్తానండి. చాలా ఈజీ ప్రాసెస్. దీన్ని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్స్ పెట్టండి ఎలా వచ్చింది అన్నది. ఈ పల్లి పాకం చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. బయట స్వీట్స్ కొనుక్కునే బదులు ఇంట్లో మనం ఇలా ప్రిపేర్ చేసుకుంటే మంచిది కదా. ఇప్పుడు ఈ పాకం రావటానికండి ఒక రెండు మూడు నిమిషాలు టైం పట్టుద్ది. కాకపోతే హై ఫ్లేమ్ మాత్రం అస్సలు పెట్టొద్దండి. పాకం ముదిరితే అసలు సరిగ్గా రాదు పా పల్లీ పాకం. అందుకని జాగ్రత్తగా, పాకమే మనకి ఇంపార్టెంట్ కదా దీనికి. ఏ స్వీట్కైనా పాకమే ఇంపార్టెంట్. ఇందులోనండి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ వేస్తాను. తర్వాత ఫైనల్గా కొంచెం నెయ్యి కూడా యాడ్ చేస్తాను అన్నమాట నేను. ఇప్పుడు చూడండి పాకం వచ్చేస్తుంది. దీంతో పాటు ఏమన్నా కారపూస లాంటివి పక్కకు పెట్టుకున్నారనుకోండి, స్వీటు హాటు రెండు రెడీగా ఉంటాయి ఇంట్లో. నా రెసిపీస్లో కారపూస కూడా ఉన్నాయి. తర్వాత కొబ్బరి లడ్డూలు అవి కూడా చేసి పెట్టానండి. అవన్నీ ఒకసారి నా వీడియోస్ ఒకసారి చూడండి. నా వీడియోస్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇదిగోండి పాకం వచ్చేసిందండి. పాకం ఇలా ఈ విధంగా నీళ్ళల్లో వేయగానే దగ్గరకు వచ్చేసి మెత్తటి ఉండలాగా మన చేతికి వస్తే సరిపోతుందండి. మరీ గట్టిగా మోగక్కర్లా టంగుమని అదిగో ఆ విధంగా వస్తే సరిపోతుందన్నమాట పాకం.
ఇప్పుడు ఇందులో మనం నెయ్యి వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ నెయ్యి వేస్తే సరిపోతుంది. అలాగే ఒక స్పూను ఇలాచీ పౌడర్ అన్నమాట వేసి అది కూడా బాగా కలిపేసి మనం పక్కకు పెట్టుకున్నాం కదా వేయించి పెట్టుకున్న పల్లీలు అవి వేసి బాగా కలిపి కలయి తిప్పటమేనండి. అంతేనండి, పల్లీ పాకం రెడీ అయిపోయింది. దీన్ని చల్లారాక కొంచెం మనం ముక్కల కింద అంటే చిన్న చిన్న పీసెస్ లాగా వస్తాయండి. ఇవేమి ఈవెన్గా ఉండవు, చూడటానికి కూడా చాలా బాగుంటాయి. ఎట్లా అంటే స్వీట్ షాపుల్లో మన క్యాజు స్వీట్ ఎలా ఉంటుంది అలా జీడిపప్పు పాకం లాగా అనమాట. అంతకు మించి ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. చేసి ఎలా వచ్చిందన్నది కామెంట్స్ పెట్టండి, వీడియో లైక్ చేయండి. ఇంకో వీడియోతోటి మీ ముందుకు వస్తానండి. ఇప్పుడు నేను గ్రీజ్ చేసి పెట్టుకున్నాను నెయ్యితోటి, అందులోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను ఈ పాకాన్ని. వెంటనే వెయ్యగానే ఒక టూ మినిట్స్లో అయిపోతుందండి. పాకం రాగానే ఎక్కువసేపు ఏం ఉంచక్కర్లేదు మనం స్టవ్ మీద. చూడండి వచ్చేసింది పాకం బాగా. ఇది రెండు నిమిషాలు ఆరిపోతే సరిపోతుందండి. ఆరిపోయాక మనం దీన్ని పీసెస్ కింద విడదీసుకోవచ్చు. చూపిస్తూ ఉండండి. చూడండి ఎలా వచ్చిందో, చూస్తుంటేనే నోరు ఊరుతుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్స్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దండి. లైక్ చేయండి. మరో వీడియోతోటి మీ ముందుకు వస్తానండి. ఉంటాను. బాయ్. మీ కపిల.